కేంద్ర హోంశాఖ సమావేశంలో కీలక అంశాలపై చర్చ జరగనుంది. 244 జిల్లాల్లో పౌర రక్షణ సంస్థల పరిస్థితిపై సమీక్ష నిర్వహిస్తున్నారు. ప్రజలకు శిక్షణ, అవగాహన కల్పించడంపై చర్చిస్తున్నారు. వైమానిక దాడి సైరన్లను ఎలా అనుసరించాలి, బ్లాకౌట్ పరిస్థితుల్లో ఏమి చెయ్యాలో చెప్పాలని సూచించారు. ప్రథమ చికిత్స కోసం ఇంట్లో ఉంచుకోవాల్సిన వస్తువులు, మందుల గురించి కేంద్ర హోంశాఖ మీటింగ్లో చర్చిస్తున్నారు. సరిహద్దులకు ఆవలి వైపు నుంచి ఉగ్రదాడులను పనిగట్టుకుని ఎదురు చూస్తున్న దాయాదికి బుద్ధి చెప్పేందుకు రంగం సిద్ధమైంది. ఈ వారాంతంలోపు ఎప్పుడైనా పాక్పై భారీ స్థాయి ఆపరేషన్ జరగవచ్చునని తెలుస్తోంది. యుద్ధ సన్నద్ధతను సరిచూసుకునేందుకు బుధవారం పలు రకాల మాక్ డ్రిల్స్ నిర్వహించాల్సిందిగా ఇప్పటికే రాష్ట్రాలను ఆదేశించింది. పహల్గాం ఉగ్రదాడికి ప్రతిచర్య ఎలా ఉండాలన్నదే వాటి ఏకైక అజెండాగా చర్చిస్తున్నారు. ఇటు పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో కేంద్రం హోంశాఖ అలర్ట్ చేసింది. దాడులు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను గుర్తించింది. 3 కేటగిరీలుగా ప్రభావిత ప్రాంతాలను విభజించింది. కేటగిరీ 1లో ఢిల్లీ, తారాపూర్ అణు కేంద్రం, కేటగిరీ 2లో హైదరాబాద్, విశాఖను నిర్ణయించింది. 259 జిల్లాల్లో యుద్ధ ప్రభావం ఉంటుందని హోంశాఖ అంచనా వేసింది. ఇక ఇది రేపు అన్ని రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు. ఇటు పాక్తో ఉద్రిక్తతల నేపథ్యంలో కేంద్రం హోంశాఖ అలర్ట్ చేసింది. దాడులు జరిగే అవకాశం ఉన్న ప్రాంతాలను కూడా గుర్తించింది. 3 కేటగిరీలుగా ప్రభావిత ప్రాంతాలను విభజించింది. కేటగిరీ 1లో ఢిల్లీ, తారాపూర్ అణు కేంద్రం, కేటగిరీ 2లో హైదరాబాద్, విశాఖను నిర్ణయించింది. 259 జిల్లాల్లో యుద్ధ ప్రభావం ఉంటుందని హోంశాఖ అంచనా వేసింది. ఇక ఈ రేపు అన్ని రాష్ట్రాల సరిహద్దు ప్రాంతాల్లో మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు.
దీనికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి రత్నకుమార్ లైవ్ లో అందిస్తారు. రత్నకుమార్, మరి మాక్ డ్రిల్ నిర్వహించనున్నారు, మాక్ డ్రిల్ ఎలా ఉంటుంది అండ్ అందులో కూడా హైదరాబాద్ కూడా ఉంది. ఈ యుద్ధ వాతావరణం ఎలా తిప్పి కొట్టేందుకు ప్రతి ఒక్కరు కూడా సన్నద్ధమవుతున్నారు. మరి దీని గురించి మరిన్ని అప్డేట్స్.
సో రీనా, ఇప్పటికే భారత ప్రభుత్వం అప్రమత్తమైంది. పాకిస్తాన్ నుంచి ఎదురైనటువంటి అన్ని పరిస్థితులను కూడా తిప్పికొట్టేందుకు తగిన ప్రణాళికలను రచిస్తోంది. మనకు ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి మరొకసారి ఒక కీలక సమావేశాన్ని నిర్వహించారు. మోడీ నివాసంలో ఈ సమావేశం జరిగింది. జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ యొక్క సమక్షంలో ఆయనతో కలిసి ప్రధాని మోడీ ఈ సమావేశాన్ని నిర్వహించినట్లు తెలుస్తుంది. ఈ సమావేశంలో చాలా కీలకంగా రేపటి రోజున ఒకవేళ యుద్ధం అనేది సంభవిస్తే జరగబోయేటువంటి పరిస్థితులకు సంబంధించి అవలంబించాల్సినటువంటి విషయాలన్నిటికీ సంబంధించి కూడా అనేక కీలక నిర్ణయాల మీద ఈ యొక్క సమావేశం అనేది జరిగింది. సుదీర్ఘంగా జరిగినటువంటి ఈ యొక్క సమావేశంలో అనేక కీలక నిర్ణయాలు కూడా తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇంకా ఇదిలా ఉంటే ఇప్పటికే ఒకవైపున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని బోర్డర్స్ లో కూడా ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అలాగే పౌర సరఫరాలకు సంబంధించినటువంటి రక్షణ వ్యవస్థను అప్లై చేసినటువంటి ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళందరికీ కూడా కొన్ని ఇండికేషన్స్ కూడా పంపించడం జరిగింది. ఇన్స్ట్రక్షన్స్ అనేవి ఆ కేంద్రం నుంచి వెళ్ళినటువంటి పరిస్థితి. ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు బోర్డర్లో ఒకవేళ యుద్ధం అనేది సంభవించినప్పుడు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ముఖ్యంగా ఇటు యుద్ధానికి సంబంధించినటువంటి సైరన్స్ మోగినప్పుడు వాటిని ఎలా కనిపెట్టాలి, ఇమ్మీడియట్ గా యుద్ధం జరగబోతున్నటువంటి విషయాన్ని గ్రహించి ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని ఇమ్మీడియట్ గా సురక్షిత ప్రాంతాలకు ఎలా తరలి వెళ్లాలనే దాని మీద అవగాహన కల్పిస్తూ ఉన్నారు. అలాగే బంకర్లకు సంబంధించినటువంటి ఇండికేషన్స్ అనేవి కూడా ఇచ్చి సురక్షిత ప్రాంతాలకు, అంటే బంకర్లు అనేవి సురక్షిత ప్రాంతాలుగా ఉంటాయి కాబట్టి బంకర్లోకి ఎలా వెళ్ళాలి అనేటువంటి అన్ని సూచనలు కూడా చేస్తూ ఉన్నారు. ఇక వీటితో పాటు ఆ యుద్ధ సమయంలో కొంత బయటికి వెళ్ళేటువంటి పరిస్థితులు అనేవి ఇబ్బందికరంగా ఉంటాయి కాబట్టి ఆహారం ఎలా దాచిపెట్టుకోవాలి, ఏవే వస్తువులను ఇంట్లో కలిగి ఉండాలి, ఎంతవరకు ఆహార సరఫరాకు సంబంధించినటువంటి అన్ని విషయాల మీద కూడా ప్రస్తుతం అనేకంగా సూచనలు సలహాలు కూడా చేస్తున్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఓవర్ పాక్ ఉద్రిక్తతల నేపథ్యంలోనే కేంద్ర హోంశాఖ అలర్ట్ అయ్యి దాడులు జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి ప్రాంతాలుగా మూడు ప్రాంతాలను గుర్తించడం జరిగింది. ఈ మూడు ప్రాంతాల్లో కేటగిరీ 1లో ఢిల్లీ, తారాపూర్ అణు కేంద్రం ఉన్నాయి. ఇక రెండవది హైదరాబాదు, విశాఖ కూడా ఉన్నాయి. సో ఈ ప్రాంతాలతో పాటు మరికొన్ని జిల్లాలు, దాదాపు మొత్తం 259 జిల్లాలు యుద్ధ ప్రభావం ఉంటుందంటూ కూడా ఇప్పటికే అంచనా వేస్తూ ఉన్నారు. సో వీటన్నిటికి సంబంధించి కూడా కొన్ని అలర్ట్స్ జారీ చేస్తూ ఉన్నారు. అయితే జరగబోయేటటువంటి యుద్ధానికి సంబంధించి జరగబోయేటటువంటి పరిస్థితుల మీద కొంత అవగాహన కల్పించేందుకు కూడా కేంద్ర ప్రభుత్వం సిద్ధమైనటువంటి నేపథ్యంలోనే ప్రజలు ఏ ఏ సూచనలు పాటించాలనే దాని మీద కూడా కొంత ఇటు అలర్ట్స్ ను జారీ చేస్తూ ముఖ్యంగా ఆయా ప్రాంతాల్లో ఇప్పుడు మనకు తెలుగు రాష్ట్రాల్లోనే ఇటు విశాఖ, ఏపీకి కీలకంగా ఉన్నటువంటి విశాఖలోను, మరోవైపు తెలంగాణకు ఆయుపట్టుగా ఉన్నటువంటి హైదరాబాద్లోను, ఈ రెండు ప్రాంతాల్లో కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తలెత్తే అవకాశం ఉంటుంది, యుద్ధ ప్రభావం అనేది ఉంటుందని తెలియజేసిన నేపథ్యంలోనే ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా అధికారులు తెలియజేస్తూ ఉన్నారు. సో వీటన్నిటితో పాటు ఇప్పుడు పాక్ మాజీ హైకమిషనర్ అబ్దుల్ బాసిత్ ఒక సంచలన ట్వీట్ చేయడం జరిగింది. ఈ నెల 10, 11 తేదీలలో పాక్పై భారత్ దాడి చేస్తున్నటువంటి స్టేట్మెంట్ ను ఆయన ఎక్స్ వేదికగా ఇచ్చారు. రష్యా విక్టరీ డే తర్వాత భారత్ దాడి చేయొచ్చన్నట్టు కూడా ఆయన ట్విట్టర్లో ప్రకటించడంతో ఒక్కసారిగా ఈ యొక్క ట్వీట్ అనేది ప్రకంపనలు సృష్టిస్తోంది. అసలు ఏ అంశాలను బేస్ చేసుకొని ఆయన ఈ ప్రకటన చేశారు అనేది ఇటు రెండు సైడ్లు, ఇటు భారత్ కావచ్చు, మరోవైపున పాకిస్తాన్ కూడా కొంత అప్రమత్తమయ్యి ఎటువంటి పరిణామాలు జరగబోతున్నాయనే దాని మీద ఆరా తీస్తూ ఉన్నట్లు తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే ఇప్పటికే మనం చెప్పినట్లు ప్రధాని మోడీ సమావేశంలో వరుసగా అధికారులు సమావేశం అవుతున్నారు. మరొకసారి జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ మరొకసారి సమావేశమై నెక్స్ట్ స్టెప్ ప్రొసీజర్స్, రక్షణకు సంబంధించి ఒకవైపున ప్రజల రక్షణ, మరోవైపు పాకిస్తాన్ను తిప్పికొట్టేందుకు అవలంబించాల్సినటువంటి విధానాలు, వీటన్నిటి మీద కూడా సుదీర్ఘంగా చర్చలు జరిపి తగిన ప్లాన్ను సెట్ చేస్తున్నారు. అలాగే బోర్డర్స్ లో యుద్ధం అనేది ఖచ్చితంగా అనేక ఇప్పుడు ఓడరేవులను సిద్ధం చేయడం జరుగుతుంది. అలాగే బోర్డర్స్ లో ఉన్నటువంటి కొన్ని సున్నితమైన ప్రాంతాల్లోనూ ముఖ్యంగా ఎప్పుడైతే ఆ యుద్ధం అనేది జరగడానికి మెయిన్ అనువైనటువంటి ప్రాంతాలు అక్కడ స్టార్ట్ చేయడానికి ఉంటాయో ఆ ప్రాంతాలలో ఉన్నటువంటి ఆ ప్రజల మొత్తాన్ని కూడా అప్రమత్తం చేసి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల మీద కూడా ప్రస్తుతం ఫోకస్ చేస్తున్నట్లు తెలుస్తోంది.
Right Ratna, thank you.